కాశీపట్నం అంతా ఆయనే, ఎక్కడ లేడండి. ఏ మూలకెళ్ళినా, ఏ చోటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఆయనే. ఇందుగల లేడు అందే సందేహమే లేదు అని పెద్దవాళ్ళు అంటారు. అలాగా ఎక్కడ లేడండి కాశీలో ఆయన. అణు అణువు ఆయనే తిరుగుతూ ఉంటాడు. ఆయన స్వస్థలము కాశీపట్నం. మహాభాగ్యం ఆ కాశీ క్షేత్రాన్ని దర్శించడానికి వెళ్ళిన వాళ్ళకి. ఎందుచేతనంటే ఆయన తిరిగే ప్రదేశం అనేది అలా ఉంటుంది కాబట్టి. మీరు ఒక్కసారి కాశీపట్నంకి పోతే గంగా నదిలో స్నానం చేయడానికి వెళ్తారు. గంగానది స్నానం చేసినాక మళ్ళీ స్వామివారిని చూడ్డానికే రావాలండోయ్. కానీ ఆయన ఎప్పుడూ నిరంతరం నా భక్తులు వచ్చే వాళ్ళని పలకరిస్తూనే ఉంటాడు. పక్క నుండి కూడా నడుచుకుని వెళ్తాడు, మనకు తెలియదు.